మాస్టర్లు ఏమంటారో చూద్దాం అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటర్మీడియట్ ఫస్ట్ రోజున ఫస్ట్ క్లాసులో ఫస్ట్ అప్పుడు జరిగిన రోజున కరెక్ట్గా ఇంటర్వెల్ అయ్యేటప్పటికి నాలుగు జీపులు మా కాలేజీలో.
హ్మ్. హ్మ్. ఫస్ట్ క్లాస్. హ్మ్. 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 హ్మ్.
నేను అదేదో సినిమా స్టైల్ అప్పుడు ఆ శివ సినిమా దరిద్రం చూస్తున్న రోజులు మేము వస్తే ఎవరి కోసం అనుకున్నా, వచ్చింది చివరికి నా కోసం.
అవును. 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 హ్మ్. హ్మ్.
నాకు చుట్టూ రౌండ్ వేసి మా వాడు అవునంటే అవుననాలా, కాదంటే కాదనాలా, అంతేగా నువ్వేంటి ఆడపిల్లలదంటే ఇట్లా అన్నావంట, వాళ్ళు వెనక్కి కూర్చోమంటే మాస్టర్ ఏమో వచ్చి ఆడపిల్లలు ముందు కూర్చోమన్నారు.
అంతమంది. హ్మ్. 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 అదే. హ్మ్.
తర్వాత అప్పటి నుంచి ఫ్రంట్ బెంచి వాళ్ళు ఏమంటున్నారు, వెనక బెంచుల్లో అబ్బాయిలమే కూర్చుంటున్నాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ దానికి అంత పెద్ద రౌండప్ అంటే ఆ వయసులో ఉండేటటువంటి దాన్ని సైకో, దాన్ని జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, ఇప్పుడు చంద్రబాబు చేస్తాడు అంటామా?
హ్మ్. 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 అదే గదా! హ్మ్.
అంటే ఆ మెంటాలిటీలను కూడా జరిగిన సంఘటనలు కూడా తీసుకొచ్చి ప్రతిదాన్ని jagan కంటకడతా పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇతను కానీ ఇతని టీం కానీ ఇప్పుడు ఏమైనా చేయగలుగుతుంది అది?
అదే గదా! హ్మ్.
వాళ్ళు వంద రాళ్ళు వేసాక వచ్చి బాగా ఒళ్ళంతా బ్లడ్ గారిపోయాక నా మాకు గాయపరిచారండి చూడండి అని చెప్పుకుంటున్నాడు ఆయన.
హ్మ్. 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 అదే గదా! హ్మ్.
అది ప్రస్తుతం.
లేట్‌గా చేస్తున్నారు రిపేర్ కార్యక్రమం. రైట్, చూద్దాం మొత్తానికి ఇదొక అవకాశమా జగన్మోహన్ రెడ్డి గారికి? ఇద్దరికైతే ప్రశ్నలు సంధించారు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి. ఓకే.